య మహేశ్వరాయవే నయ జగద్రక్షాయో విరాట్ రూపాయ సహస్రలింగేశ్వర స్వామి నమ నానావిధ పరిమల పుష్పభూజా చ సమర్పయా

वर्तम जगत यमुना सुरपदे चम चतस्पदे ओम शांति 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 नारे केलम सापयामि श्रीमन महाद्री परमेश्वर देवदाचो नमो नमः नारे केलम सापयामि वाम भोर वोष्पहावाम नंबर को यो नहाव हेदेज नमह प्रातको नहाँ समर्पयामी वोमराणाय स्वायना स्वाद स्वा मध्ये मध्यणिया सामर्पयामी अमृता पीता नुत्रस्त पशा पादों मुखे शुद्धाजनियार्पया मंगल नईराजन वाम विकटात कट सुंदर दंते वकम दोजगेंद्र दोजर पाजटा बरनम गजनीला गजेंद्र गणादी पतम ब्रह्मतोष्मि विनायक हस्ति मकम दोरा दोरा गाना बदे जंदा रगे गाना बदे एक ना समानम जीवन भाग्य बरमेश्वर दाब जो नमोरा इवि आनंद कर पूर्व दिव्य मंगल नीराजना శంకర హర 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 శివార్ నా పేరు మధుకరెడ్డి ఇది మా వెళ్ళి రోజు సం సందర్భంగా ఇది ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు అయింది ఇది చేయడం జరుగుతుంది పెట్టాలనుకున్నాం చాలా మంచిగా అనిపించింది కాబట్టి పెట్టాలనుకున్నాం ఇట్లా ఎంతోమంది కూడా సహకరించాలని ఇది చూసి ఎంతోమంది ముందుకు రావాలని కూడా కోరుకుంటున్నాం మా మదకరెడ్డి కాబట్టి మా మమతది తొమ్మిది రోజులు ఉన్నది సందర్భంగా ఇది ఆర్డర్ చేయడం జరిగింది చోటు వాళ్ళు తొమ్మిది రోజులు చేసుకోవాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఇట్లాంటి చేయాలంటే వాళ్ళకి చాలా ఇష్టం ఇది ఇన్ని అది ఎట్లైనా చేయగలుగుతాను ఇట్లాంటి మంచిగా చేసి వాళ్ళకు మంచి జరగల